అంటే తినలే అంటే వాళ్ళ ముందు తినలే, వాళ్ళు బయటకు పోయినప్పుడు తిన్నా మళ్ళా.
<chuckles>
అంటే వాళ్ళు బయటకు పోయినప్పుడు తిని వాళ్ళు రాగానే ఏం తిననట్టు ఇట్లా ఉండేదాన్ని ఉండేదాన్ని.
హ్మ్.
మా నాన్నకి నేనంటే చాలా ఇష్టం, నేను ఏడిస్తే తట్టుకోలేడు. సో ఏంది బయట ఉండే అవుట్ ఆఫ్ కంట్రీ మా నాన్న. అయితే ఫోన్ చేసి ఏమైందంటే ఇట్లా పోతా అంటుంది, అన్నం తింటలేదు, బ్లాక్మెయిల్ చేస్తుంది అంటే మా నాన్న కూడా ఫస్ట్ వద్దన్నాడు. వద్దు బిడ్డ ఆడ ఎవ్వరు లేరు అది అని అంటే, ఆహా ఇట్లా చేస్తారు ఆగని అని చెప్పేసి డోర్ పెట్టేసిన. డోర్ పెట్టేసి చచ్చిపోతున్నా అని అన్న.
హ్మ్.
ఇక మా అమ్మ ఎక్కడ నేను ఇదైపోతున్నా అని చెప్పేసి వద్దు బిడ్డ వద్దు తీ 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 పోదు కానీ తీ అని చెప్పేసి అప్పుడు ఒప్పుకున్నారు. అట్లా బ్లాక్ మెయిలా బ్లాక్ మెయిలా బ్లాక్ మెయిల్ ఈ బ్లాక్ బ్లాక్
హ్మ్. బ్లాక్‌మెయిల్. <chuckles> లే <chuckles> ఓకే. కానీ <clears throat> two and half years పేమెంట్లు సరిగ్గా లేకుండా ఇంట్లో వాళ్ళు కూడా ఈవెన్ సమాధానం చెప్పుకోవడం చాలా కష్టం. రెండున్నర సంవత్సరాలు నువ్వు పని చేస్తున్నావు, డబ్బులు సంపాదించుకోలేకపోతున్నావు, ఎందుకు నీకు అవసరమా యాక్టింగ్ అంతా అనేవాళ్ళు కూడా ఉంటారు. టూ అండ్ హాఫ్ ఇయర్స్ నువ్వు అస్సలు ఒక్క రూపాయి మిగిల్చుకోకుండా నీకు వచ్చిన దాంట్లో సంపాదించుకుంటా ఉంటా ఎలా ఉండగలిగావు అసలు? అంత అంత ఇంట్రెస్ట్ ఏంటి నీకు యాక్టింగ్ మీద?
అప్పుడు వచ్చింది. అంటే నేను అక్కడ సెలెక్ట్ అయిన తర్వాత బేసిక్గా నేను చాలా పనులకి అంటే ఫస్ట్ నేను హాస్పిటల్లో వర్క్ చేద్దామని చెప్పేసి, అంటే నర్సుగా, బాత్రూమ్ కడగనీకి కాదు అదే మరి నేను బీజెడ్సీ కదా, సో అలా చేద్దాము నర్సింగ్ నర్సింగ్ అని చెప్పేసి పోయినా.
<chuckles> ఓకే. ఆ!
అక్కడ సిక్స్ మంత్స్ ఉన్నా, అది కాలేదు. మళ్ళీ నాకు ఎందుకో అంటే జీతం తక్కువనే, మళ్ళీ వర్క్ కూడా ఎక్కువ అనిపిస్తుంది, ఏంది సెట్ అవుతుంది కదా, మళ్ళీ వచ్చేసిన. స్కూల్ చెప్పిన, నాకు చదువు రాకపోయినా చిన్నపిల్లలకి చదువు చెప్పిన.
ఆ!
<laughs> అంటే డిగ్రీ చేసినా కదా, నాకు వచ్చో రాదో వాళ్ళకేం తెలుసు.
డిగ్రీ చేసావు ఓకే. బ్లాక్‌కి, బ్లాక్‌కి తేడా తెలీదు. నువ్వు స్టూ స్టూడెంట్స్‌కి ఏం చెప్పావని?
<laughs> నేను ఏబిసీలు చెప్పిన, గా మాత్రం రాదే ఏంది నాకు.
ఏబీసీడీలా? అయితే ఓకే. చిన్న పిల్లలకి.
అక్కడికి వెళ్ళిన, అది శాలరీ తక్కువనే.
హ్మ్.
మళ్ళీ వచ్చేసిన అక్కడి నుంచి మిషన్ కుట్టుడు నేర్చుకున్నా.
హ్మ్. హ్మ్.
మిషన్ బ్లౌజులు కుట్ట కుడుతున్నా అప్పుడే స్టార్టింగ్ కుడుతున్నా కానీ ఫెయిల్ అయిపోతున్నాయి, ఫెయిల్ అయిపోతున్నాయి.
హ్మ్. ఫెయిలా? అబ్బా! ఫీల్ అబ్బా!
ఫెయిలే.
హ్మ్. ఓకే.
<laughs> మా అమ్మకి పాపం వంద రూపాయలు పెట్టి జాకెట్ ముక్క తీసుకుంటే కుట్టి దాన్ని చంపేస్తున్నాను అన్నమాట అప్పుడప్పుడే. ఇంకా మంచిగా ఉంటే మంచి డిజైనర్ అయ్యేదాన్నేమో, ఈ నీకు డిజైన్ అంటే డ్రెస్ కూడా కుట్టించేదాన్నేమో నాకు తెలిసి.
హ్మ్. పోనీలే ఒక మంచి పని చేసావు.
కానీ ఆ దేవుడు అంత అక్కడితోనే ఆపేసిండు.
ఆ! హ్మ్.
ఆ తర్వాత నాకు ఇది వచ్చింది. నాకు దీంతో ఏంది అని అంటే నాకు అర్థమైపోయింది. చాలామంది నాకు ఆ ప్రోమో వల్ల మా ఊర్లో కూడా మా అమ్మ ఎటన్నా కార్ఖానకు పోయినా ఎటు పోయినా కానీ మీ బిడ్డ టీవీలో కనిపించింది, మస్తు చేసింది మస్తు చేసింది అని చెప్పేసి ఆ ఒక్క చిన్న ప్రోమోతోనే హైప్ వచ్చేసింది. నాకు అనిపించింది దీంట్లో ఫ్యూచర్ ఉంటుంది అనిపించింది. సో నాకు యాక్టింగ్ రాకపోయినా సంతోష్ అన్న నన్ను టూ షెడ్యూల్స్ ఎక్కియలే స్టేజ్, నేను నీకు నేర్పిస్తే ఎట్లా చేయాలనో అని చెప్పేసి ఆయన డైరెక్టర్ అయ్యుండి కూడా, బేసిక్ డైరెక్టర్ అంటే నువ్వు ఇప్పుడు ఆడిషన్ ఇచ్చినా కానీ వాళ్ళు చేసేది చూసి నచ్చితే తీసుకుంటారు, లేదంటే లేదు కదా.
హ్మ్.
నాకు యాక్టింగ్ అంటే ఏంటో తెలియకుంటే నాకు ఇప్పుడు వాళ్ళకి షో జరుగుతూ ఉంటుంది అక్కడ, నాకు ఇక్కడ కూర్చోబెట్టుకొని అలా కాదు ఇలా ఈ సెన్స్లో చేయాలి ఇలా ఇలా అని చెప్పేసి స్క్రిప్ట్ కూడా ఆయనే చెప్పేటాడు టూ షెడ్యూల్స్ నాకు. ఆ తర్వాత నుంచి నాకు అలవాటైంది.
హ్మ్. మెమరీ పవర్ ఎక్కువంట కదా నీకు?
అవును,
హ్మ్. చిన్నప్పటి నుంచి అంతేనా?
అట్లా అంటారు కానీ నిజంగా లేదు నాకు.
<chuckles> మెమరీ పవర్ ఉండి మంచిగా చదువుకొని <chuckles> జాబ్ చేసి హ్మ్.
ఆ! చేసేదాన్ని కదా! చాలా.
స్టడీస్ ఎట్లా ఉండేవి? టాపరా?
టెన్త్ వరకి టాపే.
హ్మ్.
ఇంటర్‌లో మీడియం. డిగ్రీలో లో.
ఎందుకురా?
డిగ్రీ కదా!
హ్మ్. ఎక్కలేదా?
అప్పుడు
డిగ్రీ ఫినిష్ చేసావా అసలు?
ఫినిష్ చేశా. కానీ లాస్ట్ టూ సెమ్స్ రాయలే.
ఎందుకు ఇంకా ఇటొచ్చేసావు కంప్లీట్‌గా.
అప్పుడు పటాస్‌కొచ్చా.
హ్మ్.
హ్మ్.
ఇంకదొద్దు మన లైఫ్ ఇదే ఇంక అదొద్దని ఫిక్స్ అయిపోయావు.
అనుకున్నా. అప్పటికి బేసిక్‌గా పోయినా ఫెయిల్ అయితా కదా! ఎందుకులే అని చెప్పేసి ఇటే ఉన్నా ఇగ.
హ్మ్. కానీ ఆహ్, ఫీమేల్ కమెడియన్స్ చాలా తక్కువ మందున్నారు మన ఇండస్ట్రీలో. అండ్ చూసుకుంటే కోయసర్ల గారు <smacks lips> ఇట్లా ఏళ్ళ మీద లెక్క పెట్టొచ్చు వాళ్ళ పేర్లు.
హ్మ్. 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 హ్మ్.
దాని తర్వాత ఇప్పుడున్న వాళ్ళలో 'jabardasth'లో గాని ఇలా బాగా కం కనిపించేది నువ్వు గాని, రోహిణి అక్క గాని. మీ ఇద్దరే ఎక్కువ కనిపిస్తూ ఉంటారు.
అవును. హ్మ్.
కానీ ఎందుకు మీరు ఈ jabardasth స్టేజ్ నుంచి సినిమాగా మార్చుకోలేకపోతున్నారు?
అది ఆహ్, నా నా గురించి నేను జెప్తా.
హ్మ్.
అక్కకి వస్తున్నాయి ఇప్పుడు చేస్తూనే ఉన్నది. కానీ నేను చేస్తలేను.
ఆ! రోహిణి అక్క అక్కడక్కడ కనిపిస్తుంది గానీ నీదెక్కువ.
నేను బేసిక్‌గా నాకు ఇప్పటివరకు నిజం చెప్పాలంటే వచ్చినాయి మూవీస్.
హ్మ్.
కాకపోతే బె ఫస్ట్ నాకు మూవీ అంటే భయమేసేది. అంటే మూవీ షూట్స్ ఎట్లుంటాయో తెలీదు నాకు. నాకు స్టేజ్ వరకే నాకు తెలుసు.
హ్మ్.
మూవీస్‌లలో ఎలా చేస్తారు? ఏంటి? అక్కడ ఇ ఇలా టేకులు ఉంటాయా? లేదంటే సింగిల్ టేకా? అవేం నాకు తెలీదు. చాలా వచ్చినప్పుడేమో నేనేం చేశానంటే ఒక ట్రై చేద్దామని చెప్పేసి ఒక మూవీకి ఎళ్ళా. వాళ్ళు ఫస్ట్ చెప్పడం నాకు ఎలా చెప్పారంటే, చాలా ఆహ్, పెద్ద క్యారెక్టర్ అండి మీది. ఆహ్, లేడీ కమెడియన్. ఆహ్, చాలా పంచులుంటాయి. మీ మీద చాలా ఇది ఉంటది, అది ఉంటది అని చెప్పేసి చెప్పిర్రు. నేను పెద్ద మోతాదులో ఊహించేసుకున్నా. ఈ సినిమా కంప్లీట్ అవ్వగానే మా అమ్మ నాన్నని తీసుకొని థియేటర్‌లో కూర్చొని చూస్తా అని చెప్పేసి. అక్కడికెళ్తే ఏముంది తెలుసా?
హ్మ్.
డైలాగులు లేవు. నాకు టెన్ డేస్ షూట్ అని చెప్పారు. Ten days shoot daily daily payment చేస్తా అన్నారు. టూ డేస్ తర్వాత ఇంతేనండి ఇంకా లేదు అని చెప్పారు. కానీ చూస్తే నాకు డైలాగులే లేవు. నార్మల్ ఒక డైలాగ్ ఏదో ఉన్నట్టుంది. అది ఎడిటింగ్ ఉంచుతారో లేరో నాకు తెలీదు.
హ్మ్.
నిలబడే ఉండాలి. పనిమనిషి క్యారెక్టర్.
హ్మ్.
అంటే పనిమనిషి క్యారెక్టర్ అని నేను చెప్పట్లేదు. పనిమనిషి క్యారెక్టర్ అయినా యూజ్ చేసుకోలేదు నన్ను అని నేను చెప్తున్నా. సో, నాకు అనిపించింది ఏంటి ఇది <tsk> యూజ్ చేసుకోవట్లేదు.
హ్మ్.
ఇప్పుడు నార్మల్‌గా నేను డైలాగులు లేకుండా నిలబడ్డా గానీ ఎవరైనా ఆ మూవీ చూసారనుకోండి, ఫైమా ఏంటి అలా నిలబడేది, బయట కొద్దిగా మంచిగా ఉంది, అక్కడ ఏం యూజ్ చేసుకోలేరు, ఏం లేదు ఫైమాది అని ఆ ఒక టాక్ రావద్దు అనేది నా ఫీలింగ్. నాకెలా అనంటే నేను చేస్తే అబ్బా ఏం చేసిందిరా ఫైమా, నిలబెట్టిందిరా అన్నట్టు ఉండాలి కదా.
హ్మ్.
సో నాకు ఇప్పటికి స్టిల్ ఏంది అని అంటే నాకు మూవీస్ వస్తున్నాయి, కాకపోతే ఏది కూడా నాకు లెంత్ క్యారెక్టర్ రావట్లేదు. వన్ డే అంటున్నారు, లేదంటే ఒకటే డైలాగ్ ఉంటుంది నార్మల్గా అట్లా ఇట్లా అంటున్నారు.
హ్మ్.
సో నాకు కాన్ఫిడెంట్ లేదు. నాకు ఏదైనా మంచి అంటే మొత్తం లెంత్ అని కూడా నేను చెప్పట్లేదు, ఒక ఫైవ్ డేస్ టెన్ డేస్ అయినా సరే నాకంటూ ఒక సపరేట్. ఇప్పుడు సునీల్ గారు కొన్ని మూవీస్లలో ఎక్కువ ఉండరు, ఒక క్లిప్పే వస్తారు, కానీ వచ్చిన ఆ క్లిప్ కూడా హైలైట్ అవుతుంది కదా, అలానే నేను ట్రై చేస్తున్నాను.
హ్మ్. హ్మ్.
రెండు మూడు ఇలాంటివి వచ్చాయి కానీ నాకు డేట్స్ కుదరలే.
వాళ్ళైతే సినిమా మొత్తం అన్నారు మంచి హీరో, పాపులర్ హీరో. కాకపోతే నాకు వాళ్ళు ఏమన్నారంటే మొత్తం ఫార్టీ ఫైవ్ డేస్ మీరు మొత్తం మాతోనే వచ్చేసేయాలి, మొత్తం అటే సినిమా కంప్లీట్ చేసుకొని రావాలి, అప్పటిదాకా హైదరాబాద్ రాము అని చెప్పారు. మధ్యలో నాకు jabardasth షూట్స్ ఉంటాయి కదా, సో వీళ్ళు ఏంది అని అంటే మళ్ళీ గ్యాప్ ఇస్తే బాగోదు అసలు ఎప్పుడు కూడా. అంటే నేను కావాలంటే ఏదైనా వదులుకుంటా కానీ jabardasth అయితే వదులుకోను, ఒక షెడ్యూల్ కూడా. నాకు జ్వరం వచ్చినా నేను వదులుకోను, డైలాగులు లేకుండా.
హ్మ్. హ్మ్. కానీ అదే jabardasthలో మధ్యలో గ్యాప్స్ తీసుకున్నావు కదా! చాలా గ్యాప్స్ వచ్చినాయి నీకు మధ్య మధ్యలో.
అంటే మన లైఫ్ ఒక టర్నింగ్ పాయింట్, దీనివల్ల మన లైఫ్ టర్న్ అవుతుంది అని అంటే తీసుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు అక్కడికి వెళ్ళడం వల్లనే కదా నేను చిన్నప్పటి నుంచి మా అమ్మకి ఇల్లు లేదు, ఓన్ హౌస్ లేదు.
హ్మ్.
సో అక్కడికి వెళ్ళడం వల్ల అది నెరవేరుతుందంటే ఎందుకు వెళ్ళకుండా ఉంటా? ఇప్పుడు ఆ ఫార్టీ డేస్ వెళ్ళడం వల్ల నాకు అలా ఏం కాదు కదా, ఈ రెగ్యులర్ ఇప్పుడు నాకు ఇది important.
At least career next లెవెల్‌కెళ్ళే chances ఉన్నాయి. పటాస్ నుంచి ఇటు jabardasth వీటిల్లో ఎలా వచ్చావు? jabardasth నుంచి నువ్వు బిగ్ బాస్‌కెళ్ళావు. బిగ్ బాస్ నుంచి సినిమాకెళ్ళొచ్చు.
నేను అప్పటికి jabardasth చాలా కష్టంగానే వదిలిపెట్టి వెళ్ళాను. నేను మళ్ళీ వస్తాననే చెప్పి వెళ్ళాను నేను.
హ్మ్.
అంటే నాకు ఇది కావాలి, దానికోసం వెళ్తున్నానని పర్టికులర్గా చెప్పేసి వెళ్ళాను.
<clears throat>
ఇప్పుడు నాకు అది ఉంది కదా, ఇంకెందుకు మెల్లగా సంపాదించుకుంటా. ఈ jabardasthలో ఒకవేళ నాకు ఫేమ్ తగ్గిపోయింది అనుకోండి, లేదంటే జనాలకు నేను బోర్ కొట్టేశాను అనుకోండి, అప్పుడు వెళ్తా సినిమాలకి.
హ్మ్. ఇప్పుడు బిగ్ బాస్ నుంచి వచ్చిన డబ్బులతోనే ఇల్లు కట్టావా?
ఫస్ట్ భాస్కర్ అన్నతో ఈవెంట్స్కి వెళ్ళేదాన్ని, దాంతో ఇల్లు కొన్నా.
హ్మ్.
బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత దాన్ని మంచిగా చేసిన.
హ్మ్. ఈ jabardasth పేమెంట్‌ల కంటే ఈవెంట్ పేమెంట్స్ ఎక్కువంట మీకు నిజమేనా?
అంటే ఫస్ట్ నాకు తక్కువనే ఉండేది, ఇప్పుడు బాగానే ఉంది.
హ్మ్. jabardasth పేమెంట్స్ కంటే.
ఇప్పుడు jabardasth పేమెంట్ కూడా బాగానే ఉంది.
హ్మ్. హ్మ్. సో ఏంటి?
కొంతమందికి తక్కువ ఉంటుంది, ఎందుకంటే కొంతమందికి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది jabardasthలో కనిపించాలని చెప్పేసి.
హ్మ్.
నార్మల్గా రైటర్ అంటే నార్మల్గా రాయడానికే వస్తారు, అంటే రైటర్స్ గురించి చెప్పట్లేదు, నార్మల్గా మా పక్కన ఎవరన్నా చెప్తే రాసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మాత్రం తక్కువ ఉంటుంది, అందరికీ బాగానే ఉంటుంది.
హ్మ్. సో ఈ ఆహ్, లేడీ కమెడియన్స్ అనంగానే స్టార్టింగ్ చాలా తక్కువ మంది jabardasthలో మీ ఇద్దరే ఎక్కువ కనిపించేది. సో మీ మీద స్క్ స్క్ ఆహ్, స్క్రిప్ట్స్ రాసుకోవాలన్నా కూడా, మేల్ కమెడియన్స్ మధ్యలో మీరు మింగిల్ అవ్వాలన్నా కూడా, ఆ డబుల్ మీనింగ్ జోక్స్ గాని ఇవంతా మీరు తీసుకోగలగాలి. మీరే ఏస్తూ ఉండాలి. స్టార్టింగ్ నుంచి ఆ రకంగా ఏమైనా ఇబ్బంది అవ్వడం అలా ఏమన్నా ఉందా?
నాకెప్పుడు ఏం ఇబ్బంది కలగలే, నాకేం ఇబ్బంది కలగలే నాకు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు వేయడం వల్ల అక్కడ ఏం అయిపోవట్లేదు, నలుగురు నవ్వుతున్నారు అంతే. ఎందుకు నవ్వుతున్నారంటే అది కామెడీ షో.
హ్మ్.
సో కామెడీ షో కాబట్టి వాళ్ళు కామెడీగానే తీసుకుంటారు, నేను కూడా కామెడీగానే తీసుకున్నా.
హ్మ్. మీ వల్ల లేడీ గెటప్స్ ఏసిన వాళ్ళ పరిస్థితి తగ్గిపోయిందా?
పాపం తగ్గిపోయింది అని చెప్పొచ్చు, కాకపోతే అది వాంటెడ్గానే అయితే మేము చేయలేదు.
హ్మ్. హ్మ్.
కానీ ఒకప్పుడు వాళ్ళు ఊపు ఊపారు, ఒక ఇప్పుడు మేము ఊపు ఊపుతున్నాం. కొద్ది రోజులైతే వాళ్ళు మేము కలిపి ఊపుతాం.
హ్మ్.
హ్మ్.
అంతే.
హ్మ్. ఈ మధ్య మధ్యలో చానెల్స్ కూడా షిఫ్ట్ అవుతున్నప్పుడు ఈ ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేసావా? స్టార్ మా టు ఈటీవీ, ఈటీవీ టు మళ్ళీ స్టార్ మా, తర్వాత జీ తెలుగు మధ్యలో.
నాకేం ప్రాబ్లమ్ కాలే. నేను పుట్టడమే నేను పుట్టడమే చాలా అదృష్టవంతురాలినంట.
హ్మ్.
నాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు.
హ్మ్.
ఈ ఛానల్స్ వాళ్ళతో కూడా ప్రాబ్లమ్స్ లేవు.
హ్మ్.
వాళ్ళు మంచి అండర్స్టాండింగ్, వీళ్ళు మంచి అండర్స్టాండింగ్.
హ్మ్. ఎలా ఒప్పించావు మరి 'బిగ్ బాస్' షోకి? అంటే బయటికెళ్ళాలంటే ఖచ్చితంగా ఎన్‌ఓసీ తీసుకోవాలి. టెన్ లాక్స్ పే చేయాలి అని చెప్తారు.
నా అదృష్టం చెప్తున్నా కదా, ఆ నెలలోనే నాది అయిపోయింది ఎన్ఓసి, అంటే అగ్రిమెంట్ అయిపోయింది.
హ్మ్. ఓకే. కరెక్ట్‌గా ప్లాన్ ప్రకారం ఫైమా తెలివైంది.
నన్ను నన్ను పిలిచారు, నన్ను పిలిచే టెన్ డేస్ ముందే నా అగ్రిమెంట్ అయిపోయింది చూడండి.
ఫైమా తెలివైందంట కానీ ఇంత మరి ఇంత తెలివైంది.
<laughs>
క ఏది పాము చావకూడదు, కర్ర విరక్కూడదు.
ఒకవేళ ఒక- ఆ, ఒకవేళ అప్పటికి అగ్రిమెంట్ ఉంటే మేబీ సీజన్ సెవెన్లో పిలిచేవారేమో, అప్పటికి అయిపోయేది.
హ్మ్.
అంతే.
ఫీల్ అవుతున్నావా సీజన్ సిక్స్‌కెళ్ళావని?
ఫీల్ అవ్వట్లేదు కానీ సెవెన్లో ఉంటే బాగుండు అనిపించింది.
ఎందుకు సిక్స్ ఎందుకు నచ్చలేదు?
సిక్స్ నాకు గట్టి పోటీ ఏం అనిపించలేదు.
సి సిక్స్‌లో నీకెవరు గట్టి పోటీ లేరా? హ్మ్.
నేనేదో పాపం రేవంత్ అన్నతో గొడవ పడ్డా, అంటే వాంటెడ్గా కాదు, ఆ సిచ్యువేషన్స్ వచ్చినాయి. కానీ మేము గేమ్స్లో కూడా ఫిజికల్గా కూడా రేవంత్ అన్నతోనే నేను ఆడిన, ఆయన నన్ను నూకడం, నేను ఆయన నూకడం, కానీ అంతా నాకు ఎందుకో ఎక్కలేదు. అంటే సెవెన్లో ఉంటే బాగుండు, ఆ ఫైర్ ఆ ఫైర్లో నేను కూడా ఉంటే బాగుండు అనిపించింది.
హ్మ్. ఈ 'బిగ్ బాస్' అనేది ఫినాన్షియల్‌గా పక్కన పెడితే ఆహ్, నీకు మిగతా వైస్‌గా ఫేమ్ వైస్ గాని ఏమన్నా హెల్ప్ అయిందా?
అది చాలా అయింది.
హ్మ్.
అండ్ ఇంకోటి, నేను నెగిటివ్ కాలేదు, పాజిటివ్గానే ఉన్నా అప్పటికి కూడా నేను పాజిటివ్గానే ఉన్నా.
హ్మ్.
నాకు బయటకు వచ్చిన తర్వాత కూడా చాలామంది కొన్ని రోజులు మళ్ళీ Bigg Boss Faima Bigg Boss Faima అనే అన్నారు. దానివల్ల నాకు ఎక్కడ మైనస్ కాలేదు, దాని గురించి చెప్పడానికి అసలు ఏమీ లేదు. ఒకవేళ మైనస్ అయితే నేను చెప్పేదాన్ని, దాని దానివల్ల నాకు చాలా ప్లస్ జరిగింది.
హ్మ్. కానీ ఎందుకు బయటకొచ్చాక మిగతా కంటెస్టెంట్స్ ఎవరితో మింగిల్ అవ్వట్లేదు నువ్వు? ఎక్కడ కనిపించవు? ఏ పార్టీస్‌లో కనిపించవు? ఏ గెట్ టుగెదర్స్‌లో కనిపించవు? ఎవరు పిలిచినా రావు. దేనికి?
దానికంటే ముందు కూడా నా ఫ్రెండ్స్ నార్మల్గా నా jabardasth వాళ్ళు పిలిచినా నేను పోను. నాకు నా ఇల్లే నా ప్రపంచం, అంటే ఇంట్లో ఉంటా, ఏం లేకపోతే ఇంట్లో ఉంటా.
ఈవెన్ 'jabardasth' వోళ్ళతో నేను వ్లాగ్స్ చూసా నీవి. చాలా మంది దగ్గర ఆ వ్లాగ్స్ కొన్ని చూసా. ఈ 'బిగ్ బాస్' వాళ్ళతో అసలు ఏమీ లేవు నీవి. అంటే ఇంకా ఓకే, మాకు సంబంధం లేదు అన్నట్టు బయటకి.
అంటే బిగ్ బాస్ అయిపోయిన తర్వాత కొన్ని రోజులు పిలిచారు అందరూ, ఏదైనా సరే రండి రండి అని గ్రూప్ మొత్తం హల్చలు, టింగ్ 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 అని మెసేజ్లు వచ్చేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
డేస్ పెరుగుతున్న కొద్దీ ఆ వాయిస్ తగ్గిపోయింది మెసేజ్లది, ఎవ్వరు అంత లేరు.
హ్మ్.
కొన్ని రోజులే, మూడు మూడు రోజులు మురిపం అంటారు కదా.
హ్మ్.
సో వచ్చిన తర్వాత ఫస్ట్లోనేమో రండి కలుద్దాం రండి కలుద్దాం, ఇప్పుడు ఎవడు పిలుస్తాడా అని చూస్తున్నాను, ఎవడు పిలవట్లే.
హ్మ్. పిలిచినప్పుడు రావు కదా!
పిలిచినప్పుడు నేను పోలే, పోదామంటే ఇప్పుడు నన్ను పిలవట్లే, అట్లా అయిపోయింది నా పరిస్థితి.
హ్మ్. హ్మ్. ఈవెన్ నీ హౌస్ వార్మింగ్ ఫంక్షన్‌కి కూడా ఓన్లీ ఆహ్, సూర్య ఒక్కడే వచ్చాడు.
నేను అందరినీ పిలిచా, కానీ సూర్య ఒక్కడే వచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకు రాలేదు?
అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క రీజన్ చెప్పారు.
హ్మ్.
సో, నేను కూడా ఇండస్ట్రీ కాబట్టి అర్థం చేసుకున్నా షూట్స్ అంటే. ఆ ప్లేస్‌లో నేనున్న షూట్‌లో నేను షూట్‌కే అంటే ఫస్ట్ వాళ్ళకి డేట్ ఇచ్చేసాం కాబట్టి ఖచ్చితంగా వెళ్ళాలి కదా షూట్‌కి. అది నాకు తెలుసు కాబట్టి నేను యాక్సెప్ట్ చేసా వాళ్ళని.
హ్మ్. ఎవరితో ఇం
కానీ తర్వాత వస్తామన్నారు. కానీ ఇప్పటిదాకా రాలే ఎవ్వరు కూడా.
హ్మ్. సిద్దిపేట.
సిద్దిపేట కాదు, దోమకొండ.
దోమకొండ అది.
హ్మ్.
సో, మొత్తానికి లైఫ్ లైఫ్‌లో అనుకున్న ఇల్లు కట్టేసుకున్నావు, కారు కొనేసుకున్నావు. ఫ్యామిలీ రియాక్షన్స్ ఏంటి? <smacks lips> Starting మేము కొన్ని వీడియోస్ చూసినప్పుడు ఈవెన్ 'బిగ్ బాస్' హౌస్‌లో కూడా నువ్వు ఎక్కువ ఫీల్ అవుతున్నప్పుడు, ఫ్యామిలీ బాండింగ్ అప్పుడు మాకే కొంచెం మా ఎమోషనల్ బాండ్ అనిపించింది. మీ మీ నీకు మీ ఫ్యామిలీకి.
హ్మ్.
మీ ఫ్యామిలీ మొత్తానికి ఇప్పుడు నువ్వే ఒక పెద్ద దిక్కులా చూసుకుంటున్నావు అని తెలిసింది. సో, ఇప్పుడు ఫ్యామిలీ రియాక్షన్ ఏంటి? ఈ ఐదు ఇయర్స్ తర్వాత?
ఇప్ అంటే అందరు హ్యాపీనే.
హ్మ్.
నా వల్లనైతే ఎక్కడ వాళ్ళకి ఇది కాలేదు బ్యాడ్ నేము.
ఇప్పుడు ఫైమా రిచ్చా? పూరా? మిడిల్ క్లాసా?
మిడిల్ క్లాస్ అని చెప్పను.
హ్మ్.
రిచ్ అని చెప్పను.
హ్మ్. రిచ్‌కి మి అలా రిచ్ అందుకుంటూ మిడిల్ క్లాస్‌కు కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నావు.
పూర్ అని చెప్పను. ఆ!
అంతే కదా!
బేసిక్‌గా రిచ్ అని చెప్పాలి. అంటే రిచ్ అంటే మరీ అంత రిచ్ కాదు.
హ్మ్.
కొద్దిగా రిచ్ అని చెప్పొచ్చు.
Rich by heart.
కాకపోతే రిచ్‌గా ఉందాం అనుకునే లోపే ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ పెరిగిపోతా ఉన్నాయి.
<chuckles>
సో, దానివల్ల మళ్ళీ కిందికి వచ్చేస్తున్నా. మళ్ళీ అందుకోవాలంటే నాకు టైం పడతది.
ఇంకేం ప్రాబ్లమ్స్ మళ్ళీ?
అంటే ప్రాబ్లమ్స్ అంటే అంటే <smacks lips> అట్లని కాదు. ఫైనాన్షియల్‌గా అని కాదు.
హ్మ్.
అంటే ఆహ్, ఎక్కువ ఏమంటారు ఆలోచన పెరిగిపోయింది. రీసెంట్‌గా మా అక్కకి యాక్సిడెంట్ అయింది.
హ్మ్.
<smacks lips> So, దానికంటే ముందు అదే అక్కకి మళ్ళీ కరెంట్ షాక్ గూడా కొట్టింది. సో, రెండు సార్ల ఆహ్, ఇంక అయిపోయింది అనే సిట్యుయేషన్ నుంచి మళ్ళీ మా అక్కని మేము మంచిగా చేసుకొని, సో, దానివల్ల ఏంటి అనంటే ఎక్కువ ఫోకస్ అంతా ఇంటి దగ్గరనే వెళ్ళిపోయింది. నేనేం వర్క్ చేయలేకపోతున్నా. అంటే నాకు బేసిక్‌గా ఫ్యామిలీ అంటే చాలా ఇష్టం.
హ్మ్.
నా ఫ్యామిలీలో ఎవరికి ఈవెన్ మా అమ్మకి జ్వరం వచ్చినా గానీ, ఇంక వెళ్ళిపోవాలి నేను ఈడ ఉండొద్దు హైదరాబాద్‌ల. నాకు ఇంక వద్దు ఈ హైదరాబాద్. నేను ఫస్ట్ పోయి మా అమ్మనే చూసుకోవాలి. మా అమ్మనే ఇంపార్టెంట్ అనేంత ఇష్టం నాకు.
హ్మ్.
సో, ఈ మధ్య ఒక్కళ్ళు కాకపోతే ఒకళ్ళకి ఒకళ్ళు ప్రాబ్లమ్స్ వస్తూనే ఉన్నాయి. నా ఫ్యామిలీ మంచిగుంటే నేను నేను మంచిగుంటా. నా ఫ్యామిలీ సఫర్ అవుతుంది కాబట్టి, సో, దాని నుంచి నేను బయటికి రాలేకపోతున్నా ఇంకా. <smacks lips> ఎటు ఏం చేయలేకపోతున్నా నేను ముందుకి.
హ్మ్.
దానివల్ల కొద్దిగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా.
హ్మ్. సో, కెరియర్ వైస్ ఇప్పుడెలా ఉంది? అప్ ఇంకా స్టిల్ అప్ అండ్ డౌన్సా? లేకపోతే ఓకే సెటిల్డా కెరియర్ వైస్?
ఇప్పుడు అప్ అండ్ డౌన్సే ఉన్నాయి. ఇంకా చూద్దాం.
హ్మ్.
పర్లేదు, టైం పడుతుంది మంచిగా అవ్వాలంటే.
హ్మ్. సో, చాలా సందర్భాలు చెప్పావు 'బుల్లెట్ భాస్కర్' అన్న బా సపోర్ట్ చేసాడు 'jabardasth'లో అని. ఒకసారి ఆయన గురించి ఏం చెప్తావు?
ఆయన గురించి ఏం చెప్తా అంటే బేసిక్‌గా నాకు ఎవరు అన్నలు లేరు.
హ్మ్.
ఎవరైనా ఉన్నారంటే భాస్కర్ అన్న అనే చెప్తా. ఎందుకంటే ఆయన సపోర్ట్ బేసిక్‌గా ఎంత మంచోడంటే నాకు ఫస్ట్‌లో jabardasthకి వెళ్ళిన తర్వాత టీమ్స్ షిఫ్ట్ చేస్తున్నారు. అప్పటికి నేను jabardasth ఎంట్రీ ఇవ్వలేదు.
హ్మ్.
పటాస్ ఆగిపోయింది. పటాస్ ఆగిపోయిన తర్వాత నా దగ్గర అసలు డబ్బులు లేవు, ఏం లేవు. అప్పుడు ఏం చేయాలో నాకు అర్థమైతలేదు. ఆ యూట్యూబ్ చేసినా కానీ తక్కువ రీచే నార్మల్గా వచ్చేది. ఏం చేయాలి అసలు, నాకేం షోలు లేవు అనే టైంకి సార్ వాళ్ళు ఏం చేశారంటే పటాస్లో ఒక ఇద్దరు ముగ్గురు, అంటే నన్ను పటాస్ ప్రవీణ్ని ఇంకా ఒక ఇద్దరిని అట్లా jabardasthకి ఎంట్రీ అనేటప్పటికి టీమ్స్ చేంజ్ చేస్తున్నప్పుడు ఒక్కొక్కరిని ఒక్కొక్కరు తీసుకోండి ఎవరైనా అవసరం ఉంటే అన్నప్పటికీ నన్ను ఎవరు తీసుకోలే, నన్ను ఎవరు తీసుకోలే. అందరూ నాకొద్దు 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 అంటారు.
హ్మ్.
ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. అందరి టీంలు ఫుల్ అయిపోయినాయి. భాస్కర్ అన్న దాంట్లోనైతే ఒక పది పన్నెండు మంది ఉన్నారు. అంటే మెయిన్ ఆర్టిస్టులు కాకపోయినా ఆయన పది పన్నెండు మంది డబ్బులు ఇచ్చుకోవాలి ఖచ్చితంగా ఉన్నారు అని అంటే. సో తన బడ్జెట్కి తనకు ఫుల్ అయిపోయింది. లాస్ట్కి నేను ఒక్కదాన్ని మిగిలితే నాకు బాధ అనిపిస్తుంది, నన్ను ఎవరు తీసుకోలేదు ఏంది నా పరిస్థితి అన్న టైంకి ఫైమా నువ్వు వచ్చేసేయ్ ఇటు అని చెప్పేసి నన్ను తీసుకున్నాడు. ఆ రోజు నేను ఏమనుకున్నానంటే పన్నెండు మంది ఉన్నారు నాకేం ఇస్తాడు.